అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. ఈరోజు మీ ముందుకు మన సబ్స్క్రైబర్ల కోసం సరికొత్త వీడియోతో రావడం జరిగిందండి. అది ఆన్లైన్లో మన పేమెంట్ కరెంటు బిల్ ఎలా కట్టాలనేది మీకు ఈ వీడియోలో చెప్తాను. అయితే మనకు యూపీఐల ద్వారా ఆన్లైన్ పేమెంట్ చేయరాదని మన గవర్నమెంట్ చెప్పింది కదా, గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం ద్వారా కట్టరాదు కదా. ఇప్పుడు ఎలా కట్టాలనేది మీకు చెప్తాను. ఇది టీజీ ఎన్పిడిసిఎల్ ద్వారా మన మొబైల్లో కరెంట్ బిల్ అనేది కట్టే విధానం చెప్తున్నా. వీడియోను చివరి వరకు చూడండి. మన ప్లేస్టోర్ ఓపెన్ చేసి ప్లేస్టోర్లో టీజీఎన్పిడిసిఎల్ అని మెన్షన్ చేయాలి. అక్కడ మనం టీజీఎన్పిడిసిఎల్ అని ఎంటర్ చేసుడుతోనే మనకు వస్తుంది ఇక్కడ టీజీఎన్పిడిసిఎల్ అని. నేను నా ఆల్రెడీ నా మొబైల్లో నేను ఓపెన్ చేశాను కాబట్టి మీకు ఇన్స్టాల్ చేశాను. ఇన్స్టాల్ చేసినాక మీకు చూపెడుతున్నాను. టీజీఎన్పిడిసిఎల్ లోగో చూడండి, మీరు కూడా డౌన్లోడ్ చేస్తే ఇలానే చేసుకోండి. అది యాప్ ఓపెన్ చేస్తే యాప్ను మనం ఈమెయిల్ ద్వారా కానీ మొబైల్ ద్వారా మొబైల్ నెంబర్ ద్వారా కానీ మనం లాగిన్ కావాలి. లాగిన్ అయినాక ఇలా వస్తుందండి. ఇందులో మనకు పే బిల్స్ అని కనబడుతుందిగా, మా పైనుంచి వెళ్ళి ఫో ఫిఫ్త్ది పే బిల్ అని, దాని ద్వారా మనం బిల్ అనేది కట్టచ్చు. ఇందులో చాలా వరకు ఆప్షన్స్ ఉన్నాయి, అవన్నీ మనకు అవసరం లేదు. మనకు కావాల్సింది పే బిల్. మనం కరెంట్ బిల్ కట్టాలి కాబట్టి పే బిల్ మీద క్లిక్ చేసి ఇందులో ఇన్స్ట్ పే ఇన్స్టెంట్లీ ఉన్న యాడ్ సర్వీస్ అనేది ఉంటుంది. యాడ్ సర్వీస్ ద్వారా మనం యాడ్ మన సర్వీస్ని యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ పే ఇన్సిడెంట్ ద్వారా కూడా కట్టచ్చు, కాకపోతే మనం ఫస్ట్ యాడ్ సర్వీస్ మన సర్వీస్ని యాడ్ చేసుకుంటే మనకు సర్వీస్ అనేది ఎప్పటికీ ఇందులో ఉంటుంది. డైరెక్ట్గా మనం మన పేమెంట్ ప్రతి మంత్లో కట్టచ్చు. నిక్ నేమ్ దగ్గర ఇది ఆప్షనల్ అండి. ఒకవేళ నిక్ నేమ్ ఇస్తే ఇవ్వచ్చు, లేదా ఏదైనా మీ పేరు ఉంటే ఇస్తే ఇవ్వండి, లేకపోతే లేదు. ఇక్కడ నేను ఎన్పిడిసిఎల్ వన్ అని మీకోసం ఇప్పుడు నేను ఒకటి చూపెడుతున్నాను. తర్వాత యూఎస్సి నెంబర్ అంటే మన కరెంటు బిల్లు చిట్టు ఉంటుంది కదా, బిల్లు కొట్టింది పొడుగు చిట్టి తోక చిట్టి అంటారు కదా, దాంట్లో యూఎస్సి నెంబర్ అని పెద్ద అక్షరాలతోని ఉంటుంది. ఆ నెంబర్ను ఇక్కడ యూఎస్సి నెంబర్ దగ్గర మనం ఎంటర్ చేస్తే యాడ్ సర్వీస్ అని క్లిక్ చేయాలి. నెంబర్ ఎంటర్ చేసినాక యాడ్ సర్వీస్ పైన క్లిక్ చేస్తే మనకు ఇంకొక పాప వస్తుంది. ఇది కన్ఫర్మ్ సర్వీస్ డీటెయిల్స్ అని. ఇక్కడ కన్జ్యూమర్ నేమ్, మీ పేరు కరెక్టేనా కాదా, service number, U S C number, circle code, E R O code. Circle code, E R O code అవసరం లేదండి. యూఎస్సి నెంబర్ చూసుకొని సర్వీస్ నెంబరును మన కన్జ్యూమర్ నేమ్ చూసుకుంటే సరిపోతుంది. అది చేసినాక ఓకే చేస్తే మనకు ఇలా మళ్ళీ పాపప్ అనేది వస్తుంది. యాడ్ అంటే మన సర్వీస్ అనేది అక్కడ యాడ్ అయింది. ఇప్పుడు మనం ఒకసారి పే ఇన్సిడెంట్లీ గురించి చూద్దాం. పే ఇన్సిడెంట్లో యూఎస్సి నెంబర్ కొట్టి బిల్ డెస్క్ ద్వారా నెక్స్ట్ అని, లేకపోతే టీ వ్యాలెట్ అని టిక్ చేసి నెక్స్ట్ అని కొడితే మనం ఈ పే ఇన్సిడెంట్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. లేదు మనం ఇట్లా అవసరం లేదు, మన యాడ్ ఆల్రెడీ యాడ్ సర్వీస్ చేసుకున్నాం కదా, మన సర్వీస్ని యాడ్ చేసుకున్నాం కదా, దాని ద్వారా కూడా మనం సర్వీస్ని అనేది యాడ్ చేసుకో మన బిల్ అనేది కట్టచ్చు. మనం యాడ్ చేసినాం కదా, యాడ్ చేసినాక ఇప్పుడు మన డీటెయిల్స్ కింద పే అని ఉంది, ఇక్కడ చూడొచ్చు. బ్లాక్ కలర్ బ్లాక్లో వైట్తో పే అని ఉంది. పే పైన క్లిక్ చేస్తే ఇక్కడ చూస్ పేమెంట్ గేట్వే అని ఉంది కదా, బిల్ డెస్క్, టీ వ్యాలెట్. ఇప్పుడు టీ వ్యాలెట్ ద్వారా కట్టచ్చు, బిల్ డెస్క్ ద్వారా కట్టచ్చు. మనం బిల్ డెస్క్ ద్వారా మనం మన బిల్ అనేది పే చేయబోతున్నాం. ఆ బిల్ డెస్క్ పైన క్లిక్ చేసుడుతోనే మనకు ఇలా ఇంకొకటి పాపప్ వస్తుంది. దీంట్లో మన డీటెయిల్స్, కన్జ్యూమర్ డీటెయిల్స్, మన ఈఎస్ఓ నెంబరు ఇవన్నీ టోటల్ వస్తాయి. అవన్నీ వచ్చినాక మే పేమెంట్ అని క్లిక్ చేస్తే చూడండి, ఇక్కడ పేమెంట్ అమౌంట్ మన బిల్ ఎంత అవుతుందో అక్కడ పైన టాప్లో కనబడుతుంది. దీన్ని credit card, debit card, internet banking, wallet cash, Q R code లేదా యూపీఐ ద్వారా కూడా మనం బిల్ అనేది పే చేయొచ్చు. ఇప్పుడు మనం యూపీఐతో పేమెంట్ చేస్తున్నాం కాబట్టి యూపీఐ మీద క్లిక్ చేసి మేక్ ఏ పేమెంట్, ఇది ఒకటే ఆప్షన్ ఉంటుంది భీమ్ యూపీఐ దగ్గర. మనం మేక్ ఏ పేమెంట్ పైన క్లిక్ చేస్తే మన డీటెయిల్స్ అని వస్తుంది. మన బిల్లు చూపి బిల్లు ఎంత అవుతుందో త్రీ ఫార్టీ ఫైవ్ రూపీస్ చూపెడుతుంది. ప్రొసీడ్ విత్ పేమెంట్ అని చూపెట్టినాక మనకు ఇక్కడ భీమ్ యూపీఐ బిల్ డెస్క్ ద్వారా tea mobile number, mobile name, ఏది మన డీటెయిల్స్ అనేది రావడం జరుగుతుంది. అది ఎంటర్ your UPI code అన్న దగ్గర మన మీది ఏదైతే యూపీఐ కోడ్ ఉంటుందో ఆ యూపీఐ ఐడిని ఎంటర్ చేసి మేక్ ఏ పేమెంట్ అని క్లిక్ చేయండి. లేదా ఇక్కడ కింద స్కానర్ కూడా ఉంది యూపీఐది, దాని ద్వారా వేరే మొబైల్తో కూడా స్కాన్ చేసి బిల్ అనేది పేమెంట్ చేయొచ్చు. ఒకవేళ మీ యూపీఐ ఐడి మీకు గుర్తుంటే మేక్ ఏ పేమెంట్ ద్వారా చేయండి. ఇప్పుడు మనం మేక్ ఏ పేమెంట్ ద్వారా ఇది యూపీఐ ఐడితోని చేశాను. ఇక్కడ మనకు ఒక నార్థన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ అనేది ఒకటి ఒక మెసేజ్ వస్తుంది. తర్వాత మనం ఫోన్పేలోకి వెళ్ళి, ఫోన్పే అయితే ఫోన్పే, గూగుల్ పే అయితే గూగుల్ పేలోకి వెళ్ళి దాంట్లో మనకు చూపెడుతుంది ఎన్పిడిసిఎల్. ఇప్పుడు నాకు ఎలా అయితే వచ్చిందో సేమ్ మీకు కూడా అలాగే వస్తుంది. దానిపైన క్లిక్ చేసి మన యూపీఐ నెంబర్ను ఎంటర్ చేస్తే మనకు బిల్ అనేది వాళ్ళకు పేమెంట్ అయిపోయింది. చూడొచ్చు, డియర్ యూపీఐ కస్టమర్ అని మాకు మనకు డెబిట్ అయినట్టు కూడా మెసేజ్ అనేది చూపెడుతుంది. చూడొచ్చు, మనము బిల్లు thank you అని పైన వచ్చింది కదా, సేమ్ మనం బిల్ అని ఇలా మనం టీజీ ఎన్పిడిసిఎల్ ద్వారా కరెంటు బిల్లు కట్టే విధానం చూశారు కదా. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్లో అడగండి, వాటికి రిప్లై ఇస్తాను. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.